ఇప్పుడు ఈ సభ పెట్టి చాలా మంది మాట్లాడింది, కానీ నేను కూడా ఒక రెండు మూడు అంశాలు మీ ముంగట పెట్టదలుచుకున్నాను. ఏంటంటే పోయి వచ్చిన తర్వాత చాలా రోజుల తర్వాత తెలిసింది, అసలు కాళోజీ నారాయణరావు అనేట ఆయనే సమైక్యవాది, విశాలాంధ్రలో ప్రజారాజ్యము, విశాలాంధ్ర ఉండాలి, మనము హైదరాబాద్ స్టేట్ ఆంధ్ర స్టేట్ రెండు కలిపి ఉండాలి అనే నినాదం తీసుకొని గ్రామాల గ్రామాలు తిరిగి ప్రజలను చైతన్యవంతులంటారా, మరి నష్టపోయేటట్టు తీసుకొచ్చిందా, ఏం చేసినా ఆ దారిలో పోయిన వాళ్ళకు ఆయనే అడ్డంగా ఉండి, అంటే వాళ్ళ తరఫుకెళ్ళి కొట్లాడి, ఆంధ్రుల తరఫుకెళ్ళి వాళ్ళ జార్లబడి కొట్లాడినటువంటి వ్యక్తికి తెలంగాణలో చాలా నేమ్ అండ్ ఫేమ్ వస్తున్నది. కానీ నేను తర్వాత చరిత్ర తెలుసుకున్న తర్వాత ఇంత గొప్ప చరిత్ర నా ఇంట్లో ఉన్న తర్వాత నాకే సక్కగా తెలియకుండా మందికేం తెలుస్తుందనే ఉద్దేశంతో నేను మాట్లాడి మొదలుపెట్టిన కొద్దిగా. చాలా మంది అంటే ఈ మధ్యలో నేను ఇలా హన్మకొండకు అన్న ప్రోగ్రామ్ డప్పు పూజ కాడికి పోతుంటే పత్రికలో చాలా మంది వచ్చింది, నా దగ్గరికి ఎనిమిది పది మంది వచ్చారు. అరే అన్న మాకు ఇప్పటిదాకా తెలియదు, నువ్వు మొన్న ఇంటర్వ్యూ సుధాకర్ అన్న ఛానల్ ఇంటర్వ్యూ ఇచ్చినావు, దాని గురించి దాంట్లో చాలా క్లియర్ కట్ గా చెప్పినావు, ఆఖరి టీవీలో నువ్వు మాట్లాడి విన్నావు, ఈవెన్ పంచాయతీ సార్ కూడా ఫోన్ చేశాను. అప్పుడు చూసారే కాలేజీ దగ్గర ఆధారాలు ఏమున్నాయి, కరెక్ట్ కాదు ఇది. నేను ఆధారాలు పంపించిన ఆర్టికల్ రాసింది ఎలా, కానీ ఆర్టికల్ మొత్తం సారాంశం మొత్తం కంప్లీట్ రాలే. కంచయ్య గారి ఆర్టికల్ ఎలా సాక్షి పత్రికలో వచ్చింది. వాళ్ళు అన్నారు, మాకు కూడా తెలియదు, మేము ఇంత పాత్రికేయ రంగంలో ఉన్నాము ఇంతకాలం, కానీ కాలేజీ పేరు లేకుంటే తెలంగాణ గురించి మాట్లాడడం కాదేమో, తెలంగాణ గురించి ఏం తెలియదేమో అనుకుంటేమో అనే స్థాయిలో మేము ఉన్న ఇంటర్వ్యూ చూసిన తర్వాత మాకు అనిపించింది, ఇంత పెద్ద సాహిత్యం, ఎందుకంటే సాహిత్యం ఉన్నది కాబట్టి. చావు బ్రతుకుల మధ్య సాగుతున్నది నా ఏదైతే చేసేవో సోదరా నీ నావ, ఆంధ్రతో కలిసి వడగంటి పోతావు, ప్రత్యేకమైంది ప్రగతి సాధిస్తావు, ప్రతిమ స్థాపిస్తావు. మూర్ఖుల వారి నమ్ముతనమే ఇంత సంఘ బహిష్కృతల స్వార్థమే ఇదంత కులరాజకీయాల కుట్రయే ఇది అంటారు. యాభై నాలుగులో రాసిన యాభై నాలుగు యాభై ఐదులో ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది కమ్యూనిస్టులు, ఆంధ్రాలో ఉన్నటువంటి కృష్ణా డిస్టిక్, గుంటూరు డిస్టిక్ లో ఉన్నటువంటి కమ్యూనిస్టులు కలిసి వీళ్ళు చేసినటువంటి కుట్ర, మనం అధికారంలోకి వస్తామనే కుట్ర. ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది, అప్పుడున్నటువంటి స్వార్థపరులైనటువంటి కొంతమంది బ్రాహ్మణ కులానికి సంబంధించిన ఇక్కడోళ్ళు కావచ్చు, అక్కడోళ్ళు బూర్గులు రామకృష్ణరావు ఇక్కడ నుంచి కావచ్చు, వీళ్ళందరూ కాళోజీ వీళ్ళంతా కలిసి ఇక్కడోళ్ళు, అక్కడి నుంచి ప్రకాశం పంతులు వాళ్ళు వీళ్ళందరూ కలిసి మనం మనం కలిస్తే ఇక్కడ రెడ్ల రాజకీయం రానియకుండా చేయొచ్చు, మనం రా మనం అధికారంలోకి రావచ్చు అని చెప్పి ఒక స్వార్థపూరితమైన ఆలోచన కావచ్చు. చాలా మంది కమ్యూనిస్టులు కూడా, కమ్యూనిస్టుల పేదోళ్ళు కూడా దాని గురించి కొట్లాడచ్చు, వాళ్ళకి అంత దూరదృష్టి లేకపోవచ్చు. ఆ తీసుకుంటే ఈవెన్ కొండా లక్ష్మణ్ బాపూజీ గారు కూడా ఆ ఆ టైంలో సమైక్యవాదే. ఓకే, వాళ్ళ చరిత్ర అట్లనే పక్కకు పెడితే అసలు నిజమైన చరిత్ర ఎందుకు పొందబెట్టబడుతున్నది ఇంతకాలం తర్వాత? ఒక వేదిక మీద నేను వక్తగా పోయినా కాశం యాదగిరి గారు ఉండే అనుకుంటారు, వరవరరావు గారు ఉండే, వారు మాట్లాడిన తర్వాత నేను మాట్లాడిన వరవరరావు గారు మాట్లాడుకుంటున్నారు. నేను మొన్న సంజయ్ గారు చెప్తుంటే ఒక వీడియో తీసిన బీ సిక్స్ లో ఒక వీడియో వస్తే ఇట్లా అవుతుందని ఎవరు అనుకున్నారు, ఎవరు అనుకోలేదు అనేది ఉన్నది. ఇప్పుడు మీరు మీరు ఆ ఇంటర్వ్యూ తీసి చూసినా కానీ కాలేజీ చరిత్ర గురించి చూస్తే దాంట్లో ఉంటుంది, ఇట్లా అయితే ఎవరు అనుకున్నారు అని. ఇదే వేదిక అదే వేదిక మీద ప్రెస్ ఆర్గనైజ్ చేసినప్పుడు ఒక ఏడు వందల ఏడు వేల మంది జనము ఉన్నప్పుడు తను చెప్తే నేను నేను అంతకు ముందే గ్రహించి రాష్ట్ర పార్టీ నేను ఆ వేదిక మీద పాడితే అరే ఒక డైరెక్ట్ ఎట్లా ఎట్లా అంటే మనం డైరెక్ట్ మీకు తెలుసు కదా, ముచ్చట ముచ్చట గారు మీకు తెలుసు కదా, మీరెందుకు మాట్లాడు, మీరెందుకు చెప్పలే, మీరు అప్పుడు వద్దని చెప్పింది కదా, కలపొద్దని చెప్పి సాహిత్యం ఉన్నది కదా, సంజీవ రెడ్డి గారి సాహిత్యం ఉన్నది కదా, ఎందుకు వద్దని ఆనాడు వారు ఆపదల పాలై ఆశ్రయం మిమ్మంటూ ఆనాడు అయితే పండుగని మనల్ని పిండినారే వారు నైజాము మూర్ఖులని నవ్వినారే నాడు ఆనాడు మాతృభాషకు మించలేదేని ముక్కోటి బలమంత ఒకటని లేదేని. ఉన్నారు కదా, భాష ఒకటి ఉంటే మీ బ్రతుకు ఒకటి ఉండాలి. గోంగూర పచ్చడిని కోరతో మనకి కాళ్ళు చెప్పులు లేక గదలో ఏడుదైనా నిండు దుస్తులు లేక ఉండలేమని మనం తెలంగాణ సోదరా తెలుసుకొని బ్రతుకు మోసపోతివని నీవు మోసపడతావని రాష్ట్ర చరిత్ర ఉందా లేదా అని. కొంతమంది వాళ్ళ స్వార్థాలతో వరవరరావు గారికి అయితే చరిత్ర తెలుసు, మరి వారు ఎందుకు మాట్లాడారో నాకు తెలియదు. అదే వేదిక మీద చెప్పిన యాభై ఏళ్ళ పెద్ద మనుషుల ఒప్పందం ఉల్లంఘించిన తర్వాత అక్చీని హమారా అప్నే కో తుమ్ సవారా సున్ బాత్ కావాలా కరోడ్ కా నారా छोड़ो जी तेलंगाना चले जाओ रायलसीमा, छोड़ो जी तेलंगाना चले जाओ आंध्र सीमा। वाइडों की नत्ती भाई गई, धोखा फरेब रह गई, कुत्ते की दुम तो मुड़ गई, टेढ़ी की टेढ़ी रह गई, याद रखो प्यारे फाड़ेंगे पायजामा। ఈ కథ తెలియదు సాహిత్యం తెలుసు వాళ్ళకు, కానీ తన గురించి మాట్లాడే ఎంత ఉంటుందో నాకు తెలియదు. కాబట్టి ఇవాళ నేను ఈ చరిత్ర ఇది ఇంకా ఇంకా మా నాన్న చెప్పేది ఇంకొకరు ఉండే అరవై తొమ్మిదిలో పద్మనాభంలో సాకలైన సాకలే చాలా తన గురించి నేను వ్యక్తిగతంగా నాకు దొరకలేదు. ఇంకొకడు ఉండే ఆ పాట పాడేటోడు ఉండే, అది ఎక్కడో రంగారెడ్డి జిల్లాలో ఎక్కడో ఉండే వెతికినా కానీ దొరకలేదు. సాహిత్యం కాదు కానీ పాటలు పాడేది. ఏ ఉద్యమంలో ఎక్కడ చూసినా ఈవెన్ అరవై ఏడు అరవై ఎనిమిది లక్షల ఉద్యమం వచ్చినప్పుడు పన్నెండేళ్ళు గడిచినా కానీ పుస్తకం ఒక్కటి పోయినా కానీ వేరు బుద్ధి వారు మానరు బాబు, పాడు బుద్ధి బిడ్డనాడరు బాబు, జాతిరి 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 జాజా జాతిరి కిలకిల జాలపుతాడు ఎన్నడు కాలుతుందో ఆందోళన కాడు అన్నాడు. కసితోటి బాధతోటి ఇక్కడ దోపిడి జరుగుతున్నదని మోసం చేసేటువంటి ఇక్కడ పుట్టగొట్టే పుట్టడానికి వచ్చినటువంటి వ్యక్తుల మీద రాసింది. పట్టణాల్లో చూడు, మెట్ట భూముల్లో చూడు, ఆఫీసులో చూడు, ఆఫీసర్లు చూడు, ఆంధ్ర ఆంధ్రమయమే ఎంత అంధకారమే ఎంత లేదు, చరిత్రలో ఎక్కడ లేదు. ఎస్ సుద్దాల హనుమంతు గారికి ఒక గౌరవం ఇచ్చారు, ఓకే. ఇప్పుడు ఏ గౌరవం పైసలు గీసల గురించి కాదు ఎంత ముచ్చట, కానీ చరిత్రను ఎట్లా బొంద పెట్టే బొంద పెట్టే ప్రయత్నం జరుగుతున్నదో దాన్ని ప్రజలకు చెప్పే ఆలోచనతోటి సాహిత్యం పుట్టింది కదా. భాష ఒకటి బ్రతుకు ఒకటి, భాష ఒకటి బ్రతుకు ఒకటి, ఒకటొక్కటిని కలకట్టు కట్టిరి జాతిరి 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 జాజా జాతిరి కిలకిల జాలపుతాడు ఎన్నడు కాలుతో ఆంధ్రుల కాడు. వద్దు వద్దంటేనే వచ్చిన నాడు వచ్చిన వారు తెచ్చిరికీరు.
ముక్కోటి బలమని మోసగిస్తారు, మాతృభాష ఒకటంటూ మాయ చేస్తారు, స్వార్థానికి ఎంతైనా సంతోష పెడతారు, నక్క జిత్తుల నమ్మి చిక్కకోరి వలలో అన్నాడు. చిక్కినము నష్టపోయినాము, ఇప్పటిదాకా నష్టపోతూనే ఉన్నాం ఇంకా. అదొకటి. ఆ చరిత్రను పొందబెట్టినటువంటి చరిత్రను హీరోలు జీరోలు అవుతున్నారు, జీరోలు హీరోలు అవుతున్నారు అని చెప్పి మా చెల్లెలు మాట్లాడుకుంటా. ఎస్, అన్సంగ్ హీరో, ఇట్లా అన్సంగ్ హీరోస్ ఎవరున్నారో తొవ్వి తీయాల్సిన అవసరం ఉన్నది. ఆ కాలంలో లేవు. జననాట్య మండలి ఇంకా అప్పటి గుట్టలే దొరలకు భూస్వాములకు వ్యతిరేకంగా. అది కాదు, జీవితంలో ఏ కోణంలో చూసినా కానీ ఒకటి తెలంగాణ కదా, ఇక్కడ చూసినా కానీ కవిత్వంతో rain is falling జమ్మా జమ్ లెగ్ పిసల్ కే గిర్ గయే హమ్ ఇస్లియే ఫిర్ భీ could not come Monday రుఖ్సత్ చాహతే హమ్ అని బడిలా వర్షం పడ్డప్పుడు దోస్తులు కూర్చున్నప్పుడు అందరు కూర్చున్నప్పుడు అరే మనకు సత్యనారాయణ హాలిడే కావాలి, ఏం చేస్తావు ఏం చేస్తావు అంటే కవిత రాసింది అక్కడ. అది పార్సీ అన్ని కలిపి ఇంగ్లీషు అన్ని కలిపి ఉన్నది. వర్షం పడుతున్నది, కాలు జారి కింద పడ్డము, బురద బట్టలు అయిపోయినాయి, మాకు ఒక రోజు హాలిడే ఇవ్వాలంటే పిలిచి ప్రిన్సిపాల్ హాలిడే ఇచ్చిందట. వర్షం మీద ఏ దిక్కునున్నావో వానదేవుడా, నువ్వు మా దిక్కు రావయ్యా వానదేవుడా, ఉత్తరాన ఉర్రూరు దక్షిణాన జల్లు జల్లు, ఏ దిక్కునున్నావో వానదేవుడా, నువ్వు మా దిక్కు రావయ్యా వానదేవుడా అని. వాన పాటలు కావచ్చు, కప్పతల్ల పాటలు కావచ్చు. ఇంతకుముందు మానవ శ్రీధర్ గారు మాట్లాడుకుంటే కృష్ణుడు అంటే మాకు తెలిసిన కృష్ణుడు ఒకడే ఒకడు, జెండాపై కవిరాజు అని దీర్ఘం తీస్తే మా ఊరు మొత్తం మేలుకునేది. మా వాడకట్ట ఏ వాడకట్టలు ఉంటే పద్యాలు అట్లనే అట్లనే పాడుతున్నారు, రాసేది పాడేది. చరిత్రలు ఎక్కడ లేదే, ఎక్కడ ఎక్కడ చూపిస్తలేరు. తనకి ఇష్టం ఉన్నటువంటి ఈవెన్ పంచాయతీరాజ్ చట్టం వచ్చినప్పుడు యాభై తొమ్మిదిలో వాడలో దీపాలు గుడిసెలో దీపాలు, మా ఊరికి కరెంట్ ఎక్కువ వచ్చిందంటే చెప్తున్నా. సంఘ సంస్కర్తలు అంటే ఎక్కడో కాదు, ఉన్నది పూలేలు జీవితాలు, సావిత్రిబాయి పూలే జీవితాలు చాలా కాలం తర్వాత వచ్చినాయి. దొడ్డి కుమరేలు, కుమరం భీములు, సాకలైనమ్మలు మాకు తెలియదు. పెరియార్లు కావచ్చు, ఇటువంటి వాళ్ళ చరిత్రలు చాలా వీధి బడి నుంచి విశ్వవిద్యాలయ చదువులు వచ్చే వరకు కూడా మాకు తెలియదు. మా ఊరికి కరెంట్ వచ్చేటందుకు ఈ పాటలో ఒక చరణం ఒకటి వచ్చింది. చీఫ్ ఇంజనీర్ మా దగ్గర పక్కకు ఊర్లో ఒక దగ్గర అనంత సాగర్ అనే ఊర్లో కరెంట్ ఇనాగ్రేషన్కి వస్తే చీఫ్ ఇంజనీర్ ముంగట ఈ పాట పాడితే, వాడలో దీపాలు గుడిసెలో దీపాలు, వాడలో దీపాలు గుడిసెలో దీపాలు, గాలి వానొచ్చిన మలుగవా దీపాలు, దొంగ భయమే ఉండదోయ్ పల్లెోడ దోపిడీలిక ఉండవోయ్, పంచాయతొచ్చిందిరా పల్లోడ పల్లెకే విలువచ్చెరా, పల్లోడ పల్లెకే విలువచ్చెరా, నీ ఊరి బాగోగు నీవే చూడాలిరా, నీ ఊరి మంచి చెడు నీ జిమ్మెదారిరా, బాధ్యతే నీకొచ్చెరా పల్లోడ వారి హక్కే వచ్చెరా. సహకార సంఘాలు అప్పిచ్చు సంఘాలు అభివృద్ధి సంఘాల అండ నీకుండురా, పెచ్చుపై పెచ్చుండదోయ్ పల్లోడ మచ్చుకే వడ్డుండురోయ్.
పంచాయతొచ్చిందిరా పల్లెోడ పల్లెకే విలువచ్చెరా, ఇరుకు సందులు ముందు ఎడతెరము కావాలి, చెమిడిగా నీ పన్ను తిరిగి ఉరకాలెరా, ఇరుకు ఇన్లే ఉండవోయ్ పల్లెోడ ఉరికి ఇన్లే ఉండవోయ్. ఏ మారలే, చాలా పెద్ద ఉంటుంది, ఒక్కొక్కటి పన్నెండు పదిహేను చరణాలు. ఇంత పెద్ద సాహిత్యం గ్రామాల మీద, గ్రామ పంచాయతీల మీద తన సమితి ప్రెసిడెంట్ ఉండి నాటకాలు వేసి జోలెలు కట్టి జోలెలు కట్టి సమితిలో తర్వాత చంద్రబాబు ఏదో స్కీమ్ పెట్టిండు, చంద్రబాబు స్కీమ్ పెట్టి ఇరవై ఐదు శాతం పబ్లిక్ కాంట్రిబ్యూషన్ అంటే టెన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ గానే అక్కడే సమితి ప్రెసిడెంట్ నాటకాలు వేసి జోలెలు కట్టుకొని కృష్ణుని పాత్ర వేసి జోలెలు పట్టుకొని వేసి ఆ ఊర్లలో ఊర్లు డెవలప్మెంట్ చేసేది. దాంట్లో ఒక పక్షపాతం ఏంటంటే మొట్టమొదలు ఆయన కట్టించిన ఇల్లు దళితుల ఇల్లు. అట్టడుగులో ఉన్న వాళ్ళని లేపాలి. ఇంతకుముందు నేనే చెప్పిండు, ఎరకల భాష నేర్చుకొని వాళ్ళతో పందులుగా పోయి బుడ్డ కోసి పెడితే ఇట్లా కాదు అని చెప్పి కాయలే కచ్చినే అనుకుంటే వాళ్ళతో వాళ్ళ భాషలో మాట్లాడుకుంటూ పోయి వరుసలు చేసుకొని వాళ్ళ జీవితంలో పోయి లంబాడోళ్ళ భాష నేర్చుకున్నాడు. పేద కులాల చిన్న కులాలకు అక్షరాలు నేర్పించిండు, బొగ్గు మట్టుకి అక్షరాలు నేర్పించేది. సమాజానికి ఒక దిక్సూచి లెక్క, సమాజానికి ఒక మార్గదర్శకంగా చూపించి అంటరానితనం మీద రాస్తాడు. అంటే ఎంత సర్కాస్టిక్ రాస్తాడంటే రెండు, అదొకటి సామాజిక కోణం కోణం అని చెప్తున్నా కదా, ఒకటి ఆఖరి ముచ్చట చెప్పి నేను అన్నకు నేను మైక్ ఇస్తా. అరే అన్టచబిలిటీ మీద అస్పృశ్యత గురించి నన్ను ముట్టుకోవు కదా, ముట్టుకుంటాను చాలా పెద్ద ఉంటుంది, బాయిలు అవుతారు మీరు, బాయిల బండలు మోసేది మేము, బండలు కొట్టేది మేము, ఆఖరికి ఆ పూటిక గీటిక అంతా మొత్తం తీసినాక నీళ్లు వాడే కాడికి వచ్చే వరకు వారి మంత్రం చదివి చుట్టంతా తిరిగి ఆ బావిలో నీళ్లు కూడా తాగనియలేని స్థితిలో గుడిలో శిల్పాలు తెస్తారు, మళ్ళీ మేము మమ్మల్ని ఆ గుళ్ళకు రానియము అట్లా అని చెప్పుకుంటా జాషువా చెప్తాడు, తడవైన గుడి గోపురములు సందర్శించి చుంబమ్ము నీ కడవలు కొండలు నడుసేయవు కదమ్మా వ్యోమయానంబున, సుడిగాలి చెడరేగిన నిలువ నిలువచ్చును ధర్మసత్రాలలో పిడుగులు పడ్డ ప్రవేశ యోగ్యత పాపిన్ నాకు లేదచ్చట అంటాడు. ఇదొక పాపాత్మని. నా కవితా వధూడి పదంబులు ఎగాదిగా చూసి కమనీయ రూపురేఖాలవర్ణ్యములు గాంచి బలి బలి అన్నవారే నీ నీదే కులమన్న ప్రశ్న వెలయించి చివారులు లేచుకోనుచో బాకుల కుమ్మినట్టగున్ పాకుల చందా వచింప సిగ్గగున్నంటాడు. జాషువా అంటే తిరుగుబాటు చేయలే జాషువా పాపం, నేను అంటే బాధతో రాసిండు. గబ్బిలానికి పోయే గబ్బిలం పోతుంది కావచ్చు, కానీ నేనైతే పోను అని. కానీ ముచ్చర్ల సత్యనారాయణ గారు రాసినటువంటి సాహిత్యంలో తిరుగుబాటు సాహిత్యం ఎట్లుంటుంది అంటే, నా పెంట మీద ఊర్లో దొరక ఏం కావాలి, కోళ్ళు కావాలన్నా ఏం కావాలి, అరే యాడో చూస్తే రాపో అంటాడు. కోడి కోడికి అన్టచబిలిటీ ఉండదు. కోడి ఏ మాలోల పెంటల మీద పెంట తింటది, మాదిగోల పెంట తింటది, గొల్లుల పెంట తింటది, గౌనుల పెంట తింటది, వంటల పెంట తింటది, సాకల పెంట అన్ని పెంట తింటది కదా. నా పెంట మీద కోడి పెంట పెట్ట నీ వంటకు నింపాయే, నేనంట నేనంటే అంటవాయే ముట్టవాయే, అంటే ఒక తిప్పల, అంటే అనుకుంటే ఒక తిప్పల. ఆ సర్కాసం ఏమున్నది? అరే నా నా పెంట తినేటో నువ్వు నన్ను ముట్టుకోలేడు, నా పెంటనే తింటున్నావు రా, నువ్వు నన్ను ముట్టుకోకపోతే ఇది ఏంటన్న. చూడండి ఆ సాహిత్యంలో ఎంత తిరుగుబాటు, అంత కసితోటి. నేను ఇక్కడ చెప్పుకుంటూ పోతే చాతాడు పొడుగు ఉంది. నాకు తెలిసే చాతాడు పొడుగు ఉన్నాయి జీవితాల మీద, బతుకుల మీద. చాలా మంది అవాకులు చవాకులు మాట్లాడుతున్నారు బయట. అందుకే ఆ నేపథ్యం కూడా చెప్పడం నేను చెప్తున్నాను. ఆయన పెట్ సబ్జెక్ట్స్ రెండు, తెలంగాణ, అది సామాజిక తెలంగాణ, అందరికీ సమాన భాగంగా ఉన్నటువంటి తెలంగాణ గురించి ఆయన మాట్లాడిండు. నూనె చేయి అందిస్తుంది, నమ్మి పడితే జారి పడితే, అంటే ఒక తిప్పలు అనుకుంటే ఒక తిప్పలు, అంటే నేను ఒక అంటే పడతా అనుకుంటే ఎట్లా పడతాను. మరి ఇంత పెద్ద సాహిత్యము ఇదంతా ఇదంతా ఉండి ఒక సాహిత్యం ఒకటే కాదు, పత్రిక నడిపిండు, కష్టాల పత్రిక నడిపిండు, ఆఫీసుల మీద దాడులు చేస్తే నడిపిండు, పేపర్లు అంటు పెడితే నడిపిండు, సైకిల్ మీద తిప్పుకుంటా పోయిండు, చిన్న చిన్న ల్యాంబ్రెటా బండి తీసుకొని మొత్తం తెలంగాణ అంతా తీసుకుపోయి డెబ్బై నాలుగు వరకు మా ఇస్మాయిల్ భాయ్ కూడా మాట్లాడుతాను అనుకున్నా, డెబ్బై నాలుగు వరకు ఉద్యమం మొత్తం పోయిన తర్వాత అందరు చీత్కరించుకున్న టైంలో కూడా లేదు లేదు తెలంగాణ రావాలని చెప్పి మొత్తం తిరిగి వాడి చరిత్ర ఉండాలా లేదా? ఉండాలా లేదా? మొట్టమొదలు ఎవ్వరు అనక ముందు చెప్పిండు కదా, ఒక చిన్న ఇన్సిడెంట్ తోటి, వెంకటరెడ్డి గారి చిన్న ఇన్సిడెంట్ తోటి నల్లకాడ ఆఫీసు టైం అవుతుందని చెప్పి ఆడ బిందె మొదలు పెడితే మీ ఆందోళనకు తెలివి లేదు, మీకు సంస్కారం లేదు అది అని చెప్పి దూషణలు మాట్లాడుతుంటే ఇక అదేందా మాకు అట్లా మాట్లాడుతున్నా పోయి మోగని చెప్తే ఆయన సస్పెండ్ చేయించిండు. అక్కడికి వెళ్ళి మొదలైంది సంఘర్షణ. ఆయన బడులు చదువుకున్నప్పుడు కాడికి వెళ్ళి ఇక్కడికి వచ్చిండు. పేదరికం, ఒక ప్లేట్ పూరికి ఎనిమిది పూరీలు వస్తుందట అప్లికేషన్ ఫామ్ రాసి, అంటే పేదరికం ఉంది, నిజాయితీ ఉంది, నిబద్ధత ఉంది, అన్ని ఉన్నాయి, అన్ని అన్ని లక్షణాలు ఉన్నాయి. ఎక్కడ కూడా నిజాన్ని నిర్మోహమాటంగా నిర్భయంగా మాట్లాడేటువంటి దమ్ము ధైర్యం ఉన్నటువంటి ముచ్చర్ల సత్యనారాయణ గారి చరిత్ర ఉండాలా లేదా? ఏ నచ్చలేదు. ఇలా చాలా మంది చిన్న చిన్న వాటికి ఇలా అన్నాడు ఏదో వచ్చేసి మనం దేనికో చిన్న చిన్న వాటికి ఆశపడిపోతున్నామని చెప్పి ఉట్టి అన్నే స్టేజ్ మీద కూర్చున్నటువంటి నిలబడ్డటువంటి వాళ్ళు వీళ్ళని తలుచుకుంటే ఈ సమాజాన్ని మార్చి పడవచ్చు. కొంత వ్యక్తిగతంగా కష్టాలు అయితే వాటి మాట కష్టాలు ఉండే ఉన్నాయి, బరాబరు ఉన్నాయి. కానీ సమాజం గురించి, జనం గురించి నిజంగా పదవులకు ఎలక్షన్లకు పోవాలని మాకు ఉన్నది, బరాబర్ పోతాం, పోవాల్సిన అవసరం ఉన్నది. సమాజంలో నిజాయితీ పరులు నిక్కచ్చిగా పోయి అలా కూర్చొని మాట్లాడి ప్రజల పక్షాన నిలబడి గొంతెత్తి ప్రజల గురించి, ప్రజలకు ఉన్నటువంటి సొమ్మును ప్రజల బావు గురించి పాటుపడి అమలు చేయాల్సిన క్షేత్రాల the temple of democracy parliament and assembly వాటిలో పోవాల్సిన అవసరం ఉంది. బరాబర్ పోతాం, కానీ నీతియుతంగా పోవాలి. మనం చెంచాగిరి చేస్తామని ఏం చేయలేము. అటువంటి ఒక గొప్ప తెలంగాణను ఒక దార్శనికుడు, ఒక టార్చ్ బేరర్ ముచ్చర్ల సత్యనారాయణ గారు ఇచ్చినటువంటి ఆలోచన, వాళ్ళ తరం ఇచ్చినటువంటి ఆలోచన, అటువంటి వాళ్ళు ఒక్కరే చెప్తారు, ఇంకా చాలా మంది ఉండొచ్చు, మన గెలవ చరిత్ర కూడా ఉండొచ్చు ఇంకేమన్నా, కానీ వాళ్ళందరి చరిత్రలు ఇలా బయటికి తీసుకొచ్చి సమాజానికి పరిచయం చేసి నీతి నిజాయితీ చేయాలి. అందుకనే ఈ అంశం ఏదైతే అన్న ఎప్పుడైతే అన్నాడో వర్గీకరణ అంశం దాని గురించి కూడా తన గురించి తన మీద కూడా తను మాట్లాడేది మేము ప్లే చేయలేకపోయినాం. యాక్చువల్ గా కృష్ణ చాలా తల్లాడుతున్నాడు, మందకృష్ణ చాలా తల్లాడుతున్నాడు, కానీ ఏం చేస్తారో తెలియదు, అన్ని కుట్రలు కుట్ర కుతంత్రాలు ఉంటాయి నాయన అని చెప్పి ఇంటర్వ్యూ చేస్తుంటే కూడా తను చెప్పాడు. ఇప్పుడు కాదు నేను చెప్పి తను చనిపోక ఏడెనిమిదేళ్ల ముందు చెప్పాడు. న్యాయమైన డిమాండ్ అనేది ఆ జ్ఞాపకాలు వాళ్ళ లోపల ఉన్నాయి. అందుకే ఏది ఏమైనా బయట క్యారెక్టర్ అసాసిన్ చేసినా, ఇలా ఏం మాట్లాడుతున్నా ఏం చేసినా విమలక్కను పట్టుకొని కూడా అడ్డ గోలుగా అడ్డ గోలుగా ఏం సంస్కారం అనేది మీరు ఏం ఏం అంబేద్కర్ వాదులు మీరు నాకు అర్థమవుతుంది, ఏం అంబేద్కర్ చదివారు, ఏం అంబేద్కర్ ఇచ్చిన విజ్ఞానం ఏంది మీకు, కాంచీరామ్ ఇచ్చిన చైతన్యం ఏంది, మంటలో పోయాలి మీ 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 విజ్ఞానం పాడగాను. ముంగట ఒకటి మాట్లాడతారు, ఇంకోటి చేస్తారు. చేసుకుంటే అర్థమైన అర్థమైన మాటలు మాట్లాడుకుంటూ చేస్తున్నారు. అయినా కానీ చెప్తున్నాం, ప్రజల గురించి పనిచేయదలుచుకున్నాం. ముత్యాల సత్యనారాయణ గారు ఇచ్చిన స్ఫూర్తి సత్య వరకు ఎవరికి వంగేది లేదు. ప్రజల గురించి పనిచేస్తాం. బరాబర్ బరాబర్ ఓట్ల రాజకీయాలకు నిజాయితీ పరులు రావాల్సిన అవసరం ఉన్నది. ప్రజలు కూడా పైసలకు తాగుడుకు ఓట్లు అమ్ముకోవద్దు. ప్రజాక్షేత్రంలో ఉన్నటువంటి నికార్సైన నిజాయితీ నాయకులను ఎన్నుకోవాల్సిన సామాజిక బాధ్యత ప్రజలకు కూడా ఉన్నది. ఇలా అందుకనే ఒక వ్యక్తిని నేను ఈ వేదిక మీద నుంచి ఎందుకు చెప్తున్నా అంటే, ఈ మందకృష్ణ బట్టి నిన్న కూడా ఒక పెద్ద మనిషి ఇంటర్వ్యూలో మాట్లాడిందట. తనని పట్టు సరే మమ్మల్ని అంటే నేను రేపు రేపు ఆన్సర్ చేస్తా, కానీ వేదిక మీదకి చెప్పదలుచుకున్నా నేను ధర్మం మాట్లాడాలి, నీతి మాట్లాడాలి, నిజాయితీ మాట్లాడాలి, అదే మా నాయన నేర్పింది కాబట్టి మేము మాట్లాడాలి మాట్లాడదలుచుకున్నాం. ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఏళ్ల పోరాటంలో ఎక్కడ మొక్కుకోకుండా బీజేపీ సైడ్ ఎప్పుడు పోలే కదా. ప్రధానమంత్రి ఎవరుంటే వాళ్ళ దగ్గరికి పోతారా, లేకపోతే ఎవరి దగ్గర పోతారా? ఇప్పటికంటే అమ్ముడు పోయి అమ్ముడు, అరే అమ్ముడు పోయేటోడు నిన్న వేదిక మీద చెప్పినా మళ్ళా ఇప్పుడు చెప్తున్నా, ఆయన అనుకుంటే ఏదంటే ఆ పదవి కాళ్ళ కాడికి వచ్చి కూర్చుంటది. మందకృష్ణ కాళ్ళ కాడికి వచ్చుకున్నాను, ముఖస్థుతిగా చెప్తలేను. నిన్న ఒక మాజీ ఉప ముఖ్యమంత్రి చెప్పిండు, నేను నేనే నేను మన నా మూలాలు ఎంఆర్పిఎస్ ఇది లేకుంటే మందకృష్ణ లేకుంటే ఈ దాకా రాలేదని. ముప్పై సంవత్సరాల నుంచి వేయలేదు, ఒక్క మనిషి కావాలనుకుంటే కాలేడా? సమాజానికి లైవ్ లో చూస్తున్న వాళ్ళందరికీ బీసీ ఎస్సీ ఎస్టీ ఓసీ కులాలందరికీ ఇప్పుడు సపోర్ట్ చేస్తారు కదా. సమాజం మొత్తం వ్యతిరేకిస్తున్నటువంటి వాళ్ళను ఆ సమాజంలో కూడా మంచోళ్ళు ఉన్నారు. నేను మాట్లాడదలుచుకోలేదు, నేను మెన్షన్ చేసిన వేటి గురించి మాట్లాడదు, కానీ మీ భాష జాగ్రత్త, సమాజంలో మీరు వెలివేయబడుతున్నారని మళ్ళొకసారి హెచ్చరిస్తూ, ఆఖరికి మందకృష్ణకు ఏది ఏమైనా ఏం జరిగినా కానీ వ్యక్తి క్యారెక్టర్ అసాసిన్ ఎట్లయితే ముచ్చర్ల సత్యనారాయణ గారి చరిత్రను మొదలుపెట్టే ప్రయత్నం చేస్తున్నారో, ఇక్కడ మందకృష్ణ క్యారెక్టర్ కూడా అసాసిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. తస్మాత్ జాగ్రత్త, మాసంలో ఉన్నామని చెప్తాం సమాజానికి చెప్పవలసింది.
లక్షల కోట్లు లక్షల కోట్లు సంపాదిస్తారు కదా, అదే ఇంట్లో ఉన్నాడు కదా గాడపోయి కూడా అంటే నాకు మొన్న ఫోన్ చేసావు కానీ ఏ నీకు తెలియదు భయ్ ఐదు వందల కోట్లు నీ అమ్మ ఆడబెట్టుకున్నారా భయ్ ఐదు వందల కోట్లు. ఇప్పుడు నాకు చెప్తున్నా ఐదు వందల మా ఆయన కూడా అట్టగా అన్నారు, ఏ నాకు ఊటీలో థియేటర్లు ఉన్నాయి, బెంగళూరులో థియేటర్లు ఉన్నాయి, సింగపూర్లో హోటళ్ళు ఉన్నాయి. మామూలు దుష్ప్రచారం చేయరు, ప్రజల పక్షాన ఉండి ధైర్యంగా కమిట్మెంట్ తోటి నిబద్ధతతోటి పనిచేసేటోళ్లకు ఇటువంటి అలంకారాలు పూలదండలు బాగా వస్తూనే ఉంటాయి. అటువంటి అలంకారాలు మన మీద ఉన్నాయి. నేను ఐదు వందల ఐదు వందల కోట్ల రూపాయలు అంటే తన ఎందుకు బూటకాలతో సమానం, వేసుకున్న చెప్పు ఎంత ఉన్నదో అంత ఇడిసేంత సమానం. నేను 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 క్లియర్గా చెప్తున్నా, ఉన్నోళ్ళకు ఉండాలి జీవితం. నేను నమ్ముతలేను యాదంతా చూపిమని చెప్పిన. అంటే క్యారెక్టర్ అసాసిన్ ప్రజల గురించి పనిచేస్తున్న చరిత్ర అట్లెట్లా బొంద పెడతారో ఇట్లా కూడా తన తన నాయకత్వాన్ని కూడా బొంద పెట్టేటట్టు ప్రయత్నం జరుగుతున్నది. యావన్ మంది సమాజానికి మాదిగా సెక్షన్ కూడా ఎవరెవరైతే దీన్ని సపోర్ట్ సపోర్ట్ చేస్తున్నారో, ఈవెన్ వ్యతిరేకిస్తున్నటువంటి వాళ్ళ దాంట్లో కూడా నిజాయితీగా నేను చెప్తున్నా కదా, బరాబర్ ఛాతీ చెప్తున్నా. గద్దరన్న కూడా చెప్పిండు మాకు, గద్దరన్న కూడా నేర్పించిండు వర్గీకరణ న్యాయమైన డిమాండ్ అని చెప్పిండు. తన తన వాదాన్ని కూడా మేము తీసుకోపోదలుచుకున్నాం, చెప్పదలుచుకున్నాం, మాట్లా మాట్లాడదలుచుకున్నాం. అందుకనే ఒక వ్యక్తి క్యారెక్టర్ అసాసిన్ జరుగుతుంటే కూడా సమాజం ఊరుకోదు కదా. మీరు అందరూ అనుకుంటారు కదా, ఏమో మీరు మెసేజ్లు పెట్టి విమలక్క మీద దాడి చేస్తున్నాం, పృథ్వీరాజ్ మీద దాడి చేస్తున్నాం, విఠల్ మీద దాడి చేస్తున్నాం. ఎంత to every action there will be equal and opposite reaction, Newton third law చెప్పిండు. మేము వదిలిపెట్టాం, మా అంజనన్నా ఎవరినన్నా కానీ మేము కూడా వదిలిపెట్టాము. న్యాయం ఎట్లుంటుందో, ధర్మం ఎటు ఎట్లుంటుందో అదే మళ్ళీ ఇంతకుముందు చదివిన ధర్మము నిన్నకు ధర్మమునకు నిన్నడు పిరికితనము లేదు, సత్యవాక్యములకు సావు లేదు, వెరవనే నీకు విశ్వనాథుడు నా సృష్టికర్త తాను సృష్టి నీవు. చలో ఎట్టంటే మేమైతే రెడీగా ఉన్నాం, ధర్మం సైడ్ ఉంటాం, మీ సైడ్ ఉంటాం అన్న ఆఖరిగా మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. మన thank you.